తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం బూదనం టోల్ ప్లాజా వద్ద పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో అక్రమంగా గంజాయిని తరలిస్తున్న తిరుపతి ప్రాంతానికి చెందిన ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా గూడూరు రూరల్ సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి వివరాలు వెల్లడించారు. నిందితులు తిరుపతి ప్రాంతానికి చెందిన ఈశ్వర్, రమణమ్మలు పది కేజీల గంజాయిని అక్రమంగా తరలిస్తున్నారన్నారు. నిందితుల్ని కోర్టుకు హాజరుపరచనున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో rural C I Venugopal Reddy, Chillakur S I Anjireddy సిబ్బంది పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు మనం గూడూరు సబ్ డివిజన్ పోలీస్ పరిధిలో బోధనం దగ్గర టోల్ ప్లాజా దగ్గర మనం వెహికల్ చెక్ చేస్తూ ఉన్నాము రోజువారీ. ఈరోజు రాత్రి సుమారుగా early morning four o'clock ప్రాంతంలో మనం బస్సు చెక్ చేస్తూ ఉంటే ఒక ఇద్దరు అనుమానాస్పదంగా మనకి మన సిఐ గారికి, గూడూరు రూరల్ మన గూడూరు రూరల్ సిఐ వేణుగోపాల్ రెడ్డి గారికి, చిల్లకూరు ఎస్ఐ గారు అంజిరెడ్డి గారికి అనుమానాస్పదంగా ఇద్దరు వ్యక్తులు తరలించడం జరిగింది. దాంట్లో ఆ బస్సు చెక్ చేస్తే వారి వద్ద సుమారుగా ఒక ఐదు ప్యాకెట్స్ అంటే టెన్ కేజెస్ గంజాయి అక్రమంగా రవాణా చేస్తున్నట్టుగా గుర్తించడం జరిగింది. వారిని అదుపులో తీసుకొని ప్రశ్నించగా వారి పేర్లు ఈశ్వర్, రమణమ్మ, బిలాంగ్స్ టు తిరుపతి వెళ్తున్నామని చెప్పి చెప్పారు. వాళ్ళు తిరుపతిలో ఆటో నడుపుకుంటున్నామని చెప్పారు. వారు ఆ ఈశ్వర్ అతను అతను చెప్పే వర్షన్ ఏంటంటే, నేను చెడు వ్యసనానికి లోని ప్యాకెట్లో ఆడాను, అప్పుల్లో పడిపోయాను, నాకు వేరే వారు చెప్పినందువలన నేను అటు ఏఓబి ఒరిస్సా బార్డర్ దాకా పోయి ఏజెన్సీ ఏరియాలో ఉన్నాయి, అటు సుమారుగా థౌజండ్స్ ఆఫ్ ఏకర్స్ అడవులు ఉంటాయి బాగా, అడవుల్లో అటు వేరే వాళ్ళు ఉన్నారు ఇస్తానని చెప్పారు. దానికి పోయి నేను ఒక పది కేజీలు తెచ్చుకుంటున్నాము. ఇంతకుముందు కూడా వెళ్ళాము మేము. తెచ్చుకొని ఇక్కడ కొంతమంది ఆటో డ్రైవర్లకు కానీ, ఈ పాత ఇనుము అమ్మే వాళ్ళకి కానీ, వర్కర్స్కి కానీ, నేను ఇంతకు ఆటో నడుపుతుంటాను నేను కానీ, మా అత్తయ్య ఒక ఆమె ఉందంట, వాళ్ళ ముసలమ్మ ఒక ఆమె ఇంటి దగ్గర, ఆమె ద్వారా అమ్మగారంట. ఆమె మీద కేసులు ఉన్నాయంట, ఓల్డ్ కేసులు మన వాళ్ళు పెట్టారు పోలీసు వారు, సబ్ వారు ఆమె మీద కేసు పెట్టారు వాళ్ళ అత్త మీద. ఈ విధంగా వీళ్ళు ఈ సంపాదన నేర్చుకొని కష్టపడకుండా ఎక్కువ మొత్తంలో డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో ఇలాంటి పనులు చేస్తూ వారి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. ఒక మత్తు పదార్థాలని వీటిని మత్తు మత్తు పానీయాలు ఏమంటారు వీటిని, వీళ్ళు ఏం చెప్పుకుంటారంటే అక్కడ పోయి ఏదో ఈ గంజాయి తాగితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని, గంజాయి తాగితే వాళ్ళు చేసే పనిలో ఉన్న అలసటని అలసట కోల్పోవచ్చని, గంజాయి తాగితే ఏదో ఆకలి ఎక్కువ అవుతుందని వాళ్ళు చెప్పుకోవడం, ఏదో నవ్వుకుంటారంట, ఏదో చెప్పడం అన్ని ఏంటంటే ఇట్లాంటి మాటలు చేతగాని మాటలను చెప్పుకొని ఒక సొసైటీలో ఒక రకమైన మెసేజ్ పంపిస్తారు. ఇలాంటి దిక్కుమాల మెసేజ్ పంపించి కొత్త వాళ్ళు కూడా అట్రాక్ట్ చేయాలంటే వాడి వ్యాపారం పెంచుకోవాలి. అలాంటి మెసేజ్ను పంపించి అట్రాక్ట్ చేసుకోవడానికి, బిజినెస్ పెంచుకోవడానికి ఇలాంటి అబద్ధాలు అన్ని చెప్పి కుర్రవాళ్ళు కానీ ఒక వ్యవస్థలో ఒక మనిషి మత్తులో జోగుతుంటే ఆ సొసైటీకే లాస్. అతను యాక్టివ్గా ఉండి అతని సొసైటీకి మంచి ప్రొడక్టివిటీ వచ్చే విధంగా పనిచేస్తే ఆ సొసైటీకి లాభం. మన మత్తులో జోలాడుతూ ఉంటే ఏం చేస్తాం, సొసైటీ మొత్తం లాస్ అయిపోయినట్టే. ఇలాంటి మత్తు పదార్థాల వల్ల పూర్తిగా మనకు మైండ్ సైకలాజికల్గా డైవర్ట్ అవుతారు తప్పితే ఎలాంటి దాంట్లో బూస్ట్ ఉండదు, హార్లిక్స్ ఉండదు అన్ని అబద్ధాలు ఎవరు నమ్మకూడదు ప్రజలు. దీనికి మా వాళ్ళు ఇవాళ మా ఎస్ఐ గారు, మా సిఐ గారు ఈ రోజు చేసిన ఇలాంటి మంచి పనికి మా ఎస్పీ గారు కూడా రివార్డు ప్రకటించడం జరిగింది. దీనికి ఎస్పీ గారు కూడా మాట్లాడారు, రివార్డు ఇస్తామని చెప్పారు. అందరికి సిబ్బందికి, చెక్ పోస్ట్ లో ఉన్న చెక్ సిబ్బందికి రివార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఇంకా సంఘ వ్యతిరేక శక్తులు ఏదైనా ఉన్నా కానీ ప్రజలు భయం నిర్భయంగా వాళ్ళ వాళ్ళ సమాచారం మేము బయట పెట్టకుండా ఉంటాము. మాకు ఫోన్ల ద్వారా చెప్పమని తెలియపరచమని కూడా మేము మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు ఎక్కడో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ బోర్డర్ ఉంటుంది. దాన్ని ఎవరెవరో ఉంటారు అక్కడంతా సంఘ అరాచక శక్తులు. వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇలాంటి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వ్యవస్థలో సొసైటీలో అయితే బెంగళూరు పోవటం, ఈ రూట్ నుంచి బెంగళూరు పోతారు, ఈ రూట్ నుంచి చెన్నై పోతున్నారు. వ్యవస్థ ఎటు పోతుంది అనేది సొసైటీలో మీ ద్వారా, ప్రెస్ వారి ద్వారా ఇలాంటి దీని ఈ తీసుకుంటే సొసైటీకి ఎంత లాస్ అనేది కూడా మేము మీ ద్వారా తెలియపరుస్తున్నాం సొసైటీకి.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.